Hello friends, welcome to Priy@'s kitchen. Friends, ఇవాళ నేను మీకు సేమియా పాయసం పల్చగా పాలలా ఉండేలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు సగ్గుబియ్యంని బాగా వాష్ చేసి ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కనే ఒక బౌల్లో తీసి పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 కప్పుల సేమియా, ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యంకి 2 కప్స్ సేమియా యాడ్ చేస్తున్నానండి. ఈ సేమియా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియాని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆ బౌల్లోకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని మరిగించాలి. వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యంని వాటర్తో సహా ఈ బౌల్లోకి యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యంని 5 to 10 minutes ఉడికిస్తే సరిపోతుందండి. ఎక్కువగా సగ్గుబియ్యం ఉడికించిన అవసరం లేదు. చూశారుగా, ఇలా బబుల్స్లా వస్తున్నప్పుడు పాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలని కాసేపు మరిగించుకొని తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ సేమియాల్ని ఒక్క 5 మినిట్స్ ఉడికిస్తే చాలండి. చూడండి, మనం చేత్తో పట్టుకొని చూస్తే 2 హాఫ్స్ అయ్యాయి కదా, అలా ఉడికితే సరిపోతుంది. సేమియాలు ఎక్కువగా ఉడికించకూడదండి, పాయసం బాగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని 2 కప్స్ షుగర్ని, 4-5 యాలకుల్ని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని పాయసంలోకి యాడ్ చేసుకోవాలి. ఈ షుగరు పాలలో కలిసేంత వరకు మరిగించుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పాయసంలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచాలి. అలా 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు 100 ml కాచి చల్లార్చిన పాలని ఈ పాయసంలోకి కలుపుకోవాలి. అంతేనండి, పాలలా పలుచగా ఉండే సేమియా పాయసం తయారైంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.